అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. నిజంగా యంత్రాంగాలు, ప్రభుత్వ యంత్రాంగాలు అనేటివి ఎంత అధ్వానంగా తయారైనవి తెలంగాణ రాష్ట్రంలో అనే వాటికి kodangalలో కోస్గి పట్టణంలో నిన్న జరిగిన ఒక సంఘటనను చూస్తేనే అర్థమైతా ఉన్నది. ఎంత బాధాకరం, ఎంత దురదృష్టకరమో అర్థమైతలేదు. కానీ నిజంగా గుండె తర్కమైందో ఆ సంఘటనను చూస్తే మాత్రం. 28 సంవత్సరాల Mogulayya అనే యువకుడు టిప్పర్ ఢీకొనడంతో అక్కడికక్కడే జీవిడిస్తే అక్కడి నుంచి ప్రభుత్వ దవాఖానాలకు తీసుకుపోవడానికి అంబులెన్స్ లేక పోలీసులు పక్కనే ఉన్న నిమ్మకాయలు అమ్ముకునే ఒక చిరు వ్యాపారి తోపుడు బండిని ఆయనకు చెప్పా పెట్టకుండా చేయకుండా ఆ తోపుడు బండి మీద పోలీసులే ఆయన మరణించిన ఆయన పాపము జీవిడిచిన ఆయన అన్నను మొగులయ్యను తరలించకపోతా ఉంటే గుండె తర్కపోయిందొల్లా. నిజంగా చాలా బాధ అనిపించింది. ప్రభుత్వ యంత్రాంగాలన్నింటినీ నిర్వీర్యం చేసింది, దుర్వినియోగం చేసింది అనడంలో కాంగ్రెస్ సర్కారు సందేహం లేదు. దాంట్లో అసలు ఏం ఆలోచన చేయాల్సిన అక్కర కూడా లేదొల్ల దాంట్లో. మనకు ఒక అంబులెన్స్ ఏమో డీజిల్ లేక రోడ్డు మీద ఆగిపోతుంది, ఓ పోలీసు వాహనమేమో డీజిల్ లేక రోడ్డు మీద ఆగిపోతుంది. డీజిల్ బకాయిలు పోలీసు వాహనాలకు కూడా చెల్లించలేని పరిస్థితి, బడి పోరగాళ్లకు షాక్ పీసులు కూడా ఇయ్యలేనంత దుస్థితి, ఊళ్ళల్లో వాటర్ ట్యాంకులు కడగడానికి బ్లీచింగ్ పౌడర్లు కూడా సప్లై చేయలేనంత పరిస్థితి. తెలంగాణ రాష్ట్రం ఒకవైపు డిప్లేషన్లకు వెళ్ళిపోతా ఉన్నది, ప్రతిద్రవ్యోల్బణం ఏర్పడ్డది, వచ్చిన ఆదాయం అంతా ఎటుపోతుందో అర్థమైతే లేదు. ఘోరమైన పరిస్థితులు, గందరగోళమైన వాతావరణం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది, ఇది వాస్తవం. కనీసము రోడ్డు ప్రమాదంలో జీవిడిచిన ఒక వ్యక్తిని అంబులెన్స్లో వేసుకొని ప్రభుత్వ దవాఖానకు తీసుకుపోవడానికి కూడా అంబులెన్స్ లేదంటే ఈ పాలనా విధానాన్ని ఏమనుకోవాలి, ఈ అడ్మినిస్ట్రేషన్ ఏమనుకోవాలి, ఈ యంత్రాంగాన్ని ఏమనుకోవాలి? ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తులు పాపం రోడ్డు మీద జీవోత్సవంలో పడున్న వ్యక్తిని వేసుకుపోయిండ్రంటే అది వేరు. కానీ ఇక్కడ పోలీసులే అంబులెన్స్ రాకపోవడంతో, అంబులెన్స్ లేకపోవడంతో నియోజకవర్గం ఏదైనా ఎక్కడైనా కాంగ్రెస్ పాలన అంటే ఇంత అధ్వానంగా ఉన్నది అనేది మాత్రం చాలా బాధాకరం. ఒక జాగల గర్భిణి నిండు శూలాలు నొప్పులతో బాధపడతా ఉంటే హాస్పిటల్కు తీసుకుపోవడానికి అంబులెన్స్ పోదు, అంబులెన్స్ పోవడానికి తొవ్వు ఉండదు, తొవ్వు ఏత్తమని చెప్పేసి ఓట్లు దండుకున్నారట సంగారెడ్డి జిల్లాలో మొన్న చూసినాం మనం. నేను ఆ వీడియో మీకు ఎందుకు చూపెడతలేనంటే adult content, community guidelines ఉంటాయి. ఆ వీడియో ఆల్రెడీ అందరు చూసుంటారు. ఒక ఆ అన్నను జీవిడిస్తే పాపము తోపుడు బండి మీద ఆ నిమ్మకాయలు అమ్ముకునే వ్యక్తి బండి, తోపుడు బండి ఏదైతే ఉన్నదో, చిరు వ్యాపారి తోపుడు బండి ఏదైతే ఉన్నదో ఆ తోపుడు బండి యజమానికి కూడా చెప్పకుండా ఆ బండిని తీసుకొని పోయే వరకు ఇది నిజంగా ఈ ఘటన వెలుగులోకి వచ్చే వరకు అందరి గుండెలు ఇట్లా తర్కపోతా ఉన్నాయి.
ఇది ఇప్పటి ప్రభుత్వ పాలనా విధానము. ఇది ప్రభుత్వ యంత్రాంగాలను అన్నీ ఏమనిపించింది? సర్కారుకు తుప్పు పట్టది, తుప్పు పట్టింది, సర్కారు పండుకున్నది. ప్రభుత్వ యంత్రాంగాలు ఏవైతే ఉన్నాయో, యంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా తుప్పు పట్టినాయి. మెయింటెనెన్స్ లేక, సరైన మెయింటెనెన్స్ లేక, అవగాహన రాహిత్యం, పరిపాలన రాహిత్యం ఉట్టిపడినట్లుగా కనబడతా ఉన్నది. నిజంగా డీజిల్ లేక రోడ్ల మీద అంబులెన్సులు ఆగిపోవడేందోల్లా. నిన్నగాక మొన్న పురుగుల మందు తాగిన ఓ అక్కను అంబులెన్స్ గంట ఆలస్యం అయితే వాళ్ళు బండి మీద తరలిస్తే పాపము పరిస్థితి విషమించిందట. ఈ అంబులెన్సులు రాకపోవడం ఏంది? పేదల కోసమే కదా అంబులెన్సులు ఉన్నాయి, పేద మధ్యతరగతి కుటుంబాల కోసమే కదా. ఆపతి కాలంలో సరైన టైంలో అవసరం నిమిత్తం ఒక జాగల తాగి అంబులెన్స్ డ్రైవింగ్ చేస్తాడు ఒగన్న. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఆపద కాలంలో ఆదుకునేది అందుకే కదా అంబులెన్స్. అంబులెన్స్ తోపంట పోతే పనేం లేక దారిస్తారా? అంబులెన్స్ పోతే అంబులెన్స్కు దారితో ప్రాణం కాపాడిన వాళ్ళం అవుతామని చెప్పేసి వాళ్ళకు వాళ్ళే జనాలు రియలైజేషన్ అయ్యి దారిస్తా అన్నారు ఇయ్యాల రేపు. కానీ ప్రభుత్వం ఎందుకు రియలైజేషన్ అయితలేదు? టయానికి అంబులెన్స్ పోవాలి, టయానికి అంబులెన్స్ చేరుకోవాలి, అంబులెన్స్ను పంపించాలి, అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయాలి, అడ్మినిస్ట్రేషన్ అప్రమత్తం చేయాలి. ఎందుకు ఆలోచన చేస్తలేదు సర్కార్? వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు మరి మీరు ఏం చేస్తుర్రు, ఏం కథ మనకు తెలుస్తలేదు. కానీ మొత్తం మీద మరి మీ చేతులలో మన పవర్స్ ఉంచిండ్రా లేదా తెలియదు. కానీ సర్కారు దవాఖానాల పరిస్థితి, సర్కారు యంత్రాల పరిస్థితి, గాంధీ దవాఖానాల ఎక్స్రే తీసే మిషన్లు ఖరాబ్ అయి దాదాపు ఒక 5-6 నెలల పొద్దయితుందట. ఆ ఎక్స్రే తీసే మిషన్ ఒక్కటే ఉన్నదట. ఇక ఓపీ పేషెంట్లు ఉంటారు, బయటికి వెళ్ళి ఎమర్జెన్సీ పేషెంట్లు వచ్చి కాలో శరీరం ఇరిగిపాయే ఆగమాయే, బయటకు పోయి ఆ ఎక్స్రే తీసుకొని వచ్చే వరకు ప్రాణం ఉంటుందా? ఇక్కడ ఎమర్జెన్సీ కేసులకు ఎక్స్రే తీసడానికి ఆ ఎక్స్రే తీసే మిషన్లే లేవట. ఆ మధ్య కాలంలో వార్తలు వచ్చినాయి. అయితే నేను ఈ ముచ్చటని మీకు ఎందుకు చెప్తున్నా అంటే, నిన్న సీఎం సొంత నియోజకవర్గం రేవంత్ రెడ్డి నియోజకవర్గం kodangal నియోజకవర్గంలో నారాయణపురంలో kodangal నియోజకవర్గంలో కోస్గి అనే పట్టణం ఉంటుంది. ఆ పట్టణంలో పాపం ఆ Mogulayya అనే 28 సంవత్సరాల అతను బండి మీద బస్టాండ్ దిక్కు పోతాడట. పోయే క్రమంలో ఏమైంది, టిప్పర్ వచ్చి గుద్దిందట. ఇక అక్కడికక్కడే జీవిడిచిండట పాపం. తీసుకుపోయడానికి అంబులెన్స్ లేదు. అయితే ఇక్కడ నేను ఏం చెప్తున్నా అంటే, kcr హయాంలో దాదాపు 30 పరమపద వాహనాలు అని చెప్పేసి 34 వాహనాలకు జెండా ఊపినరోళ్ళ. మరి ఆ 34 వాహనాలు ఏడవైనాయి ఇయ్యాల?
అందుకే అంటున్న మెయింటెనెన్స్ లోపము, అవగాహన లోపము, పరిపాలన రాహిత్యం అని చెప్పేసి. అమ్మఒడి వాహనాలు, అమ్మఒడి అంబులెన్సులు, కొన్ని అంబులెన్సులకు ఇప్పుడు kcr ఫోటో ఉన్నదని చెప్పేసి ముఖ్యమంత్రి కాగానే మొదగాలు చేసిన పని ఏందో తెలుసా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఇక దాని మీద సంతకాలు పెడతా, దీని మీద సంతకాలు పెడతా అని అన్నారు. కానీ ఓ 15 నెల రోజులు తిరిగే వరకు అంబులెన్సులు అన్నిటి మీద రేవంత్ రెడ్డి సార్ ఫోటో వేయించుకున్నారు. ఆరోగ్య శాఖ మంత్రి ఫోటో లేకున్నా కూడా రేవంత్ రెడ్డి సార్ ఫోటో వేసుకున్నారు. అట్లా కూడా కొన్ని విమర్శలు వచ్చినాయి. అయితే ఈ 34 పరమపద వాహనాలు అని చెప్పేసి ఈ వాహనాల పని ఏంటంటే పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉంటారో ప్రభుత్వ దవాఖానాలలో చికిత్స పొందుకుంటా లేకపోతే రోడ్డు ప్రమాదాలలో జీవిడిచిన వాళ్ళను వాళ్ళ ఇంటికి తీసుకుపోవడానికి కూడా స్తోమత లేనోళ్ళు, అంబులెన్స్కు పైసలు కట్టుకోవడానికి కూడా స్తోమత లేనోళ్లను వాళ్ళ ఊరి దాకా చేరేర్చి వాళ్ళకొక నిజంగా ఆత్మకు శాంతి చేకూరాలనంటే అరే ఏం సాగు చచ్చిండ్రా బాయ్, కుక్క సాగు చచ్చిండ్రు అని అనకుండా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలంటే అని చెప్పేసి ఆలోచన చేసి పుట్టు పసిపిల్లల కాడ నుంచి చచ్చిపోయిన తర్వాత కూడా ఆలోచన చేసి kcr పరమపద వాహనాలు అని పెట్టి ప్రభుత్వ దవాఖానాలలో జీవిడిచిన వారి ఏవైతే మృతదేహాలు ఉంటాయో వాటిని ఇంటి దాకా చేరేసే గొప్ప పనిని kcr ప్రారంభించిండ్రు. అవి పరమపద వాహనాలు, ఆ వాహనాలను పెట్టిండ్రు. ఇక వాటి పని అదే, దిక్కుమొక్కులేని పేదోళ్లకు దిక్కై నిలవాలి, వాళ్ళ ఇంటి దాకా వాహనాలలోనే ఆ మృతదేహాలను చేర్చాలి, కనీసం ఈ పైసలు అంబులెన్స్ పైసలు మిగులుతానన్న ఇంటికాడ అంత్యక్రియలకు అవుతాయి అని చెప్పేసి. ఎవరన్నా 70 ఏండ్ల పాలనలో ఎవరన్నా చచ్చిపోయిన వాళ్ళ గురించి ఆలోచించిండ్రా? vikunta rathalu పెట్టిండ్రు kcr, vikunta dhamalu పెట్టిండ్రు kcr. vikunta rathalu, vikunta dhamalu అని చెప్పేసి అవహేళన అపహేళన చేస్తా ఉన్నారు. నేను చూసిన సంఘటన నేను ఒకటి చెప్తా, ఇయ్యల్ల మాట్లాడుతూ ఉన్నారు శ్మశానాలు కట్టిండ్రు kcr అని చెప్తే కొందరికి కారడ్డాలు అయిపోయినాయి, కొందరికి ఎటకారాలు అయిపోయినాయి. నేను ఇలా చెప్తా, ఒక ఊరుకు భూమి జాగా లేని వాళ్ళకు ఓ బొందలగడ్డ అని ఉంటుంది, ఓ ప్లేస్ ఉంటుంది. ఒకవేళ ఆ ప్లేసుకు కూడా పర్మిషన్ ఇవ్వకపోతే ఒక 2 రోజులు అక్కడనే ఆ జీవిడిసిన ఆయనను పెట్టుకొని ఏడ్చిన సందర్భాలు నేను చూసిన. ఈ కొంత పిచ్చి ఉంటుంది కొంతమందికి, ఇక ఆ పిచ్చిని మనం ఏం చేయలేం. కానీ మొత్తం మీద ఇటు బాయిల కాడికి తీసుకుపోయి దహనం చేద్దామంటే వాళ్ళు అడ్డుకుంటారు, వీళ్ళు అడ్డుకుంటారు. అటు కొంట పోతామంటే లేదు లేదు అట్లట్లా తీసుకుపోతారని వాళ్ళు అడ్డుకుంటారు. మొత్తం మీద ఒక 2 రోజులు ఇంటికాడనే పెట్టుకొని ఏడవాల్సిన పరిస్థితులు ఉండే. ఈ వైకుంఠ ధామాలు శ్మశాన వాటికలు కట్టిన తర్వాత ఇలాంటి పరిస్థితులే. సచ్చినాక నలుగురు మోసేటందుకు రావాలంటే ఆ నలుగురు మోయడానికి రాని సందర్భంలో బాయిల కాడ దూరం బాయిలు దూరాలున్న జాగలల్లో వైకుంఠ ధామాలు పెట్టిర్రు. ఊరూరుకో వైకుంఠ రథం పెట్టిండ్రు kcr. ఈ వైకుంఠ రథంలో పోవచ్చు, అంత్యక్రియలు చేసుకోవచ్చు, మళ్ళా రావచ్చు. బాయిలు పొలాలు దూరాన ఉన్నోళ్ళకు కూడా, ఏమీ లేని నిరుపేదలకు కూడా ఎట్లాంటి చావులో కూడా భేదాలు తారతమ్యాలు ఉండద్దు అని చెప్పేసి శ్మశాన వాటికలు, వైకుంఠధామాలు, ఇటు పోతే మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ విధాలుగా అన్ని సౌకర్యాలు కల్పించిండ్రు. ఎవరన్నా కల్పించిర్రా అనుల్ల 70 ఏళ్ల పాలనలో? ఇలా కేసీఆర్ను పొగుడుతుండ్రు, kcr గురించి మాట్లాడుతుర్రు అని చెప్పేసి లావు ముచ్చట్లు చెప్పేటోళ్ళందరూ ఇలా ఆలోచన చేయాలి కదా. kodangal నియోజకవర్గంలో cm revanth reddy సొంత నియోజకవర్గంలో నేను ఆ ఫోటో చూపెడతలే, ఆ వీడియో చూపెట్టలే, ఎందుకంటే బాధ అనిపించింది నాకు. ఆల్రెడీ మీరు చూడొచ్చు, తోపుడు బండి మీద తోసుకొని పోతారు అంబులెన్స్ లేక. ఇది పరిస్థితి. ఎంత దురదృష్టకరమైన పరిస్థితులలో ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో. ఒక జాగల డీజిల్ లేక ఆగిపోతానే ఇట్లాంటి పరిస్థితులు ఎన్నో చూస్తా ఉన్నాం మనం. ఎవరన్నా ఆలోచించిండ్రా తెలంగాణ ప్రజలారా? మీరు ఆలోచించాలి. 70 ఏళ్ల పాలనలో vikunta dhamalu పెట్టిండ్రా, శ్మశాన వాటికలు కట్టిండ్రా, ఇటు పోతే vikunta rathalu పెట్టిండ్రా? పెట్టలే. ఇలా ఏడ చూసినా సిటీ సరౌండింగ్స్లో ఎవరైనా జీవిడిసిరంటే ఈ వైకుంఠ ధామాలలోనే తీసుకుపోయి వాళ్ళు అంత్యక్రియలు చేసుకుంటారు. ఊళ్ళల్లో కూడా పోతా ఉన్నాయి vikunta dhamalu, vikunta rathalu వస్తూ ఉన్నాయి. kcr ఆలోచించినంత గొప్పగా ఎవరు ఆలోచించలే. అది revanth reddy సార్ సొంత నియోజకవర్గంలో ఈ పరిస్థితి. ఇగో గిసవంటివి చూసినప్పుడే ఎక్కడ ఉన్నాం మనం, ఎక్కడ బతుకుతున్నామని అనిపిస్తుంది. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.